నీదేనా ఇది? ఎట్లుంటుంది రేటు ఇప్పుడు దీనికి? డెబ్బై వేలు. తూర్పుదా? ఏ పక్క పోతుంది అది? దాబాల అంటే ఎక్కడ? ఎడమ పక్క లెఫ్ట్ సైడ్ అయితే పోతుందట. డెబ్బై వేలు రేటు చెప్తున్నాడు. రేటు భారీగా చెప్తున్నాడు. ఎద్దు కూడా భారీగానే ఉంది. మళ్ళా ఏ ఊరు నీది?
బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి మండల్, గుండ్మాల్ మండల్, వికారాబాద్ జిల్లానా నారాయణపేట? నారాయణపేట జిల్లా రైతు. దీని జత లేకున్నదా మళ్ళా? జత అమ్మిన ఊర్లే అమ్మినా?
ఏం చేయడం పెద్ద మనిషి? డబల్ డబల్ వ్యాపారం.
బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూపిస్తా. ఇదే బ్యాక్ సైడ్ వ్యూ ఇది. ఏం పేరు నీ పేరు? రాములు. అడుగుతున్నారా రేటు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
అరవై వేలు.
అరవై వేలు అడిగిపోతున్నారు. నువ్వెంతకున్నావు మళ్ళా?
అరవై ఐదు అయితే ఇస్తామంటున్నా.
అరవై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది మళ్ళా.
Nine one
Nine one double zero six eight nine double four nine. Funds ఎవరికన్నా తూర్పు ఎద్దు జర బాగుంది, సైజ్ అయితే బాగుంది, దిట్టంగా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే లెఫ్ట్ సైడ్ పోతాడట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కడలేసి ఎన్నేళ్ళ ఇది?
కడపనిగా సరి అయిపోలేదు.
ఇంకా సరి కూడా చేసలేదట కడపల్లో అయితే. మరి అవసరం అయితే మాట్లాడుకోండి. దీని జత ఎంత పోయింది? దీని జత ఎద్దు లక్ష ఐదు వేలకు ఊర్లోనే అమ్ముకున్నావు. ఇంకా బాగున్నదా అది?
కానీ అది పొడవు పొడవు ఎక్కువ ఉంది, ఇంచు ఎక్కువ.
పొడవు ఎక్కువ ఉంది, ఇంచు ఎక్కువ ఉంది. లక్ష ఐదు వేలకు దీని జత ఎద్దును అమ్ముకున్నాడు. దీన్ని అయితే సంతకు పట్టుకొచ్చిండి. ఎవరికైనా కావాలనుకుంటే, జోడీ కావాలనుకుంటే మాట్లాడుకోండి.